వేదాలు ఎలా రక్షించబడ్డాయి? పిల్లలకు అర్థమయ్యే కథ. ఒకప్పుడు బ్రహ్మదేవుడు ఓ మహాశక్తివంతుడైన దేవుడు. ఆయన దేవతలు, మనుషులు, పక్షులు, జంతువులు అన్ని సృష్టించారు. అయితే సృష్టి ఎలా చేయాలి, జీవితం ఎలా నడపాలి అన్న విషయాలు అన్నీ వేదాలలో ఉన్నాయి. వేదాలు అంటే ఒక పెద్ద గ్రంథం కాదు. అవి జ్ఞానం, ధర్మం, సత్యం, యజ్ఞం, ప్రేమ వంటి విషయాలన్నింటి మూలం. అసలు సమస్య ఏంటంటే, ఒకరోజు బ్రహ్మదేవుడు తపస్సు చేస్తున్నప్పుడు ఒక రాక్షసుడు, పేరు హయగ్రీవుడు. అతను వేదాల శబ్దాన్ని విని వాటిని దొంగిలించాడు. వాటిని తీసుకుని గొప్ప సముద్రంలో పారేశాడు. వేదాలు లేకపోవడంతో ఏమైంది? భూమిపై యజ్ఞాలు ఆగిపోయాయి. ధర్మం కనబడలేదు. ప్రజలు అంధకారంలోకి వెళ్ళిపోయారు. తాము ఏమి చేయాలో తెలియకుండా పోయారు. అప్పుడు దేవతలు ఏం చేశారు? అన్నీ దేవతలు కలసి విష్ణుదేవుణ్ణి ప్రార్థించారు. ఓ విష్ణుమూర్తి, వేదాలు లేకుండా మేము ఏం చేయలేము. దయచేసి వాటిని తిరిగి తీసుకురావాలి. విష్ణువు ఒక సమస్యను గమనించాడు. వేదాలు సముద్రం లోతుల్లో ఉన్నాయి. అవి కనిపించడంలేదు. ఎందుకంటే సముద్రం చీకటిగా, లోతుగా ఉంది. విష్ణుమూర్తికి ఓ ఆలోచన వచ్చింది. వేదాలు కనిపించాలంటే వెలుగు కావాలి. అప్పుడు ఆయన ఎవరి దగ్గరకు వెళ్ళాడు? సూర్య భగవానుని దగ్గరకు. విష్ణువు సూర్యుని ప్రార్థించాడు. ఓ సూర్యదేవా, నీవు వెలుగు, నీవు జ్ఞానం. నీ కాంతిని నాకు ఇవ్వు. నేను వేదాలను వెతికేందుకు సముద్రంలో దిగతాను. సూర్య భగవాన్ ఏమన్నాడు? ఓ విష్ణో, నా తేజం నీకిచ్చాను. నీ కళ్ళు ఇప్పుడు వెలుగుతో నిండిపోయాయి. సముద్రం లోపల ఏది ఉన్నా నీకు కనిపిస్తుంది. విష్ణువు ఇప్పుడు చేపలాగా మారిపోయాడు. అతను మత్స్యావతారం ధరించాడు, అంటే చేప రూపం. ఈ చేప చాలా ప్రత్యేకమైనది. తల భాగం బంగారంలా మెరిసిపోతుంది, సూర్యుని తేజం. అది చాలా పెద్దదిగా ఉండేది. అది మాటలు మాట్లాడగలిగేది. అది సముద్రాన్ని అంతా గాలించగలిగింది. విష్ణు చేపగా మారి ఏమి చేశాడు? సముద్రంలో లోతుల్లోకి వెళ్ళాడు. అక్కడ రాక్షసుడు హయగ్రీవుడితో యుద్ధం చేశాడు. చివరికి అతన్ని ఓడించి వేదాలను తిరిగి వెలికితీశాడు. వేదాలను తిరిగి బ్రహ్మదేవుని వద్ద ఉంచాడు. ఇప్పుడు ఏం జరిగింది? భూమిపై మళ్లీ యజ్ఞాలు మొదలయ్యాయి. ప్రజలు మళ్లీ సంతోషంగా ధర్మాన్ని పాటించసాగారు. దేవతలు ఆనందంతో విష్ణువుని, సూర్యుని ఆరాధించసాగారు. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది, వెలుగు లేకపోతే జ్ఞానం కనబడదు. సూర్యుడు అంటే వెలుగు, జ్ఞానం, బలము. మన జీవితంలోనూ చీకటిని పోగొట్టాలంటే సూర్యుని ప్రార్థన చేయాలి. విష్ణువు కూడా సూర్యుని సహాయంతో వేదాలను రక్షించాడు. అది మనకు గొప్ప బోధ.